హాయ్ అండి, ఎలానో పూజ అయిపోయింది, ఖాళీగానే ఉన్నాను, మీటింగ్ కూడా అయిపోయింది కదా. అమ్మ వాళ్ళ ఇల్లు దగ్గరలో ఒక తోట అయితే ఉంటుందన్నమాట. సో అది అయితే విజిట్ చేద్దాము, ఒక టూ కిలోమీటర్స్ అనమాట. సో అక్కడికైతే వెళ్దామని కొంచెం వాతావరణం చేంజ్ ఉన్నా కానీ ఎంతలోకలే అని ఏదో పెద్ద ఇదిలా బయలుదేరనమాట. ఆటో ఎక్కానో లేదో ఫుల్ వర్షం అనేది స్టార్ట్ అయిపోయింది. సర్లే కానీ మరీ నేను మరీ బిల్డప్ ఇచ్చినట్టు ఉంటుందేమో అని అయితే అనుకున్నాను ఇంకా. సో ఇంకా రిటర్న్ అయితే మళ్ళీ అదేం చూడకుండానే రిటర్న్ స్టార్ట్ అయిపోయి వచ్చేసాను. అయితే అమ్మ వాళ్ళ ఇంట్లో ఒక చాలా ఇయర్స్ నుంచి అయితే రెంట్కుంటున్నారు. సో ఉంటున్న వాళ్ళు ఉన్నారన్నమాట. వాళ్ళు ఈక్వల్ సిస్టర్స్లా ఉంటారు, నాతో మంచిగా షేర్ చేసుకుంటారు. ఆవిడకి చాలా పేషెన్సీగా చాలా చేస్తుంటారనమాట. ఆవిడ నిజంగా ఆ పాప మంచంలోనే ఉంటుంది, బాబు కూడా కొంచెం హెల్త్ ప్రాబ్లం ఉంది, బట్ అయినా కానీ ఏదో చేసుకుంటాడు పాపం. ఇద్దరు పెద్దవాళ్ళని అది చూస్తూ let's go వాళ్ళ పోర్షన్లోకి వెళ్దాం, ఆవిడ ఏం చేస్తున్నారు ఆవిడ ఏంటో చూద్దరు కానీ. ఓకే,
ఏరా అదే అగే అక్క.
పాప ఏం చేస్తుంది? ఏం చేస్తున్నావమ్మా? టిఫిన్ చేసావా? చేసావా? నానమ్మ కబుర్లు చెప్తున్నావా?
उसको बात करूँ.
వద్దులే పడుకోని పడుకోని. నానమ్మ కబుర్లు చెప్తున్నావా? ఏం చేస్తున్నా?
ఇద్దరం ఇదే.
ఈ మామగారు అయితే వాళ్ళ అత్తగారు అనమాట. ఇప్పుడు మనం చూడబోయే మామగారు వాళ్ళ అమ్మగారు, వాళ్ళ హస్బెండ్ వైఫ్ ఇద్దరు కూడా చాలా మంచి వాళ్ళు, చాలా కష్టపడుతూ ఉంటారు పాపం.
అమ్మో మామగారు ఏం మరి అలా అయిపోయారు, ఎలా ఉన్నారు? గుర్తుపెట్టారా?
ఈక్వల్ టు సిస్టర్లా అయితే నన్ను చూస్తారు.
కూర్చోలేకపోతున్నారు ఇంకా.
అమ్మవారి దగ్గర ప్రశాంతంగా ఎప్పుడన్నా ఉన్నప్పుడు అయితే ఇలా అయితే మీటింగ్ పెడతా ఉంటానన్నమాట.
పడుకోమా అమ్మ.
ఇంట్లో ఉండే వాళ్ళందరి దగ్గరికి అయితే వెళ్ళి
యూట్యూబ్ లో పెడతానంటున్నా మళ్ళీ.
ఇప్పుడు కాఫీ ఏం వద్దమ్మా, వద్దు వద్దు వద్దు.
మా అమ్మ వాళ్ళు పిల్లలు ఇదే సరిపోతుంది. మా బ్యూటీషియన్ కోర్సు కూడా ఆపేసుకున్నారు, చక్కగా చేసుకుంటే బాగుండేది.
సరిపోతుంది. ఇంకెక్కడమ్మా ఉండదు.
అంత టాలెంట్ ఉండి కూడా అట్లా అయిపోయారు ఇంట్లోనే ఉంటూ.
ఏం చేస్తామమ్మా మరి, తప్పదు.
అమ్మ వాళ్ళు ఇంకో రూమ్ ఉన్నా బాగుండేది, దాంట్లో మీరు చేసుకునే వాళ్ళేమో.
మా అమ్మని చూసా ఎలా వెళ్ళి
చూసా వెళ్ళొచ్చా. ఇప్పుడు కాఫీ ఎందుకమ్మా?
ఏమోనమ్మా చెప్పలేదు నాకైతే తెలీదు.
ఇద్దరం అవే షేర్ చేయి, ఇద్దరికి అదే షేర్ చేయి, ఇద్దరికి.
అమ్మా ఇవాళ మా చెల్లి.
Thank you. కూర్చోండి.
మా.
తనతో మీటింగ్ అయిన తర్వాత అయితే బయటకు వచ్చి చూస్తున్నాను, అమ్మ వాళ్ళ నాచుపూలు రకరకాలుగా పెట్టింది, చాలా మంచిగా పోస్తుంది. అలానే సొరపాది పెట్టింది, అది చిన్న పింత వేసినట్టుంది. అవన్నీ చెక్ చేసుకుంటూ అటు ఇటు అయితే తిరుగుతూ ఉన్నాను అనమాట. Thank you for watch it. Please అందరూ చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.